హలో అందరికీ, మన ఛానల్కి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, Hair tips చెప్పండి అక్క, మీ హెయిర్కి ఏం యూజ్ చేస్తారు, ఏం ఆయిల్ యూజ్ చేస్తారని చెప్పి. ఆల్రెడీ మన ఛానల్లో Hair tips గురించి కొన్ని వీడియోస్ పోస్ట్ చేసాము, అయినా సరే అడుగుతున్నారు, అందుకని చెప్పి ఈ వీడియో చేస్తున్నాము. హెయిర్ ఆయిల్ గురించి అయితే మన ఛానల్లో లాంగ్ వీడియో పోస్ట్ చేసాము, అది కింద రిలేటెడ్ వీడియోలో ట్యాగ్ చేశాను, ఇప్పుడే వెళ్ళి చూసేయండి. అది వాడిన తర్వాత నా హెయిర్ ఫాలింగ్ అయితే చాలా బాగా తగ్గింది, అలాగే హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంది. మన దగ్గర అలోవెరా ఉంటుంది కదా, దాని లోపల గుజ్జు మొత్తం ఇలా తీసేసుకొని ఇందులో విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఉంటాయి కదా, ఒక రెండు వేసుకొని, అలాగే కొంచెం కోకోనట్ ఆయిల్, ఒక నిమ్మకాయ కూడా వేసుకోవాలి. ఇలా మీ హెయిర్కి సరిపడినంత క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత మెత్తగా మిక్స్ పట్టేసుకోవడమే. ఇలా మెత్తగా మిక్స్ పట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుని మన హెయిర్కి పెట్టేసుకోవడమే. స్కాల్ప్కి బాగా పట్టించాలి. మేమైతే స్ప్రే బాటిల్లో వేసుకుని స్ప్రే చేసుకుంటున్నాము, బాగా పడుతుంది కదా అని చెప్పి. చూడండి, ఇలా పాయిల్ తీసుకుంటూ మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత కొంచెం సేపు మసాజ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 అవర్స్ ఆగి హెడ్ బాత్ చేసేయడమే. ఇలా చేయడం వల్ల హెయిర్ గ్రోత్ బాగుంటుంది, అలాగే హెయిర్ స్మూత్గా ఉంటుంది, డాండ్రఫ్ కూడా పోతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.